ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాడు లోకంబునకై గోడు చిందే కదా. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, నా చేతులు చేసినట్టి దోషంబులే కదా. నా రాజు చేతులలో ఘోరం పూజీలను. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, దురితంపు తలపులే పరమగురుని శిరముపై, నెనరులేక మొత్తెనయ ముండ్ల కిరీటమై. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు పరమారక్షకుని పాదములలో మేకులు. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాపేచ తోడుగూడు నాదు చెడ్డ పడకలే, పరమగురుని ప్రక్కలోని బల్లెంపు పోటులు. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను.
ప్రియులారా, ప్రభు పెరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరు క్షేమంగా ఉన్నారు కదా, చాలా సంతోషం.
మరి యొక్క వాక్య ధ్యానాల్లో మీరు పాలిభాగస్తులుగా ఉంటున్నారు. దేవుడు మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. అంత మాత్రమే కాదు కానీ మరి మీరు కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులు, స్నేహితులకు కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఆ దీవెన మీకు కూడా కలుగుతూ ఉంటుంది. మరి పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి లెంటులో తొమ్మిదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని కలిసి చదువుకుందాం. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగవలసినదే. ప్రియులారా, మరి ఈ దినము మన కొరకు ఇవ్వబడిన అంశము సాత్వికము. చెబుతారా? సాత్వికము అనగా ఇంగ్లీష్లో మీక్నెస్ అని చక్కటి మాట వ్రాయబడింది. ఈ మాటలు ఎవరు తెలియచేస్తూ ఉన్నారు అని ఆలోచన చేసి నిన్నటి సందర్భాన్ని కూడా ఒక మారు జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రీస్తు ప్రభు శిష్యుల యొక్క పాదములు కడిగి మీరును కూడా ఒకరి పాదములు ఒకరు కడగాలి అని వారికి తెలియచేసినటువంటి సందర్భాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. శిష్యులు క్రీస్తు పాదాలు కడగాలి, కానీ క్రీస్తు ప్రభు తన మాదిరిని ఉంచటానికి, తన తగ్గింపు తెలియచేయటానికి, తన విధేయత తెలియచేయటానికి ఆయనే శిష్యుల యొక్క పాదాలు కడిగి మాదిరి ఉంచినట్లు నిన్నటి వాక్యంలో ధ్యానం చేసుకున్నాం. పవిత్రత అనే మాటలు అపవిత్రమైనటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను పవిత్రపరిచిన ప్రభు అని నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ దినము అదే సందర్భాన్ని కంటిన్యూ చేస్తూ మనకు ఇవ్వబడినటువంటి అంశము మీక్నెస్ అనగా సాత్వికము. ఎవరు సాత్వికము కలిగిన వ్యక్తి? అసలు సాత్వికము అంటే ఏమిటి? యేసు ప్రభు చెబుతున్నటువంటి మాటలు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. ఆయన సమస్తానికి అధిపతిగా ఉన్నాడు.
ఆయన లేకుండా ఏదీ కలుగలేదు. ఒక అభిషక్తుడుగా ఉన్నాడు. ఆయన రాజులకు రాజుగా ఉన్నాడు, రక్షకుడుగా ఉన్నాడు, విమోచకుడుగా ఉన్నాడు, బలవంతుడైన దేవుడుగా ఉన్నాడు, సమాధానకర్తగా ఉన్నాడు. ఇటువంటివి పరిశుద్ధ గ్రంథములో ఆయన కొరకు ఎన్నో మాటలు మనం చెప్పవచ్చు. అటువంటి క్రీస్తు ప్రభు ఆయన ఏమంటున్నాడంటే, నేను సాత్వికుడను అనే మాటలు పరిశుద్ధ గ్రంథములో వ్రాస్తున్నాడు. ఏమండి, నేను చాలా మంచివాడనని నేను చెప్పుకునే కన్నా నేను చేసే కార్యాలు మంచివిగా ఉండాలి, ఇతరులకు ఇతరులకు మేలుకరంగా ఉండాలి, దేవునికి మహిమకరంగా ఉండాలి, యోగ్యమైనవిగా ఉండాలి. అలాగే క్రీస్తు ప్రభువు కూడా ఆయన సాత్వికత ఆయన జననము నుండి చూస్తూ ఉంటుండగా ఆయన మరణము వరకు కూడా ఆయన జీవితంలో సాత్వికత అనేది కనిపిస్తూ ఉంటూ ఉన్నది, మాధురి కనిపిస్తూ ఉంటూ ఉన్నది, తగ్గింపు కనిపిస్తూ ఉన్నది, వినయము విధేయత కనిపిస్తూ ఉంటూ ఉన్నది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి పాదములు కడుగుట ద్వారా, వారిని శుద్ధీకరించుట ద్వారా మనకు తెలియవలసినటువంటి ఒక గొప్ప సత్యము ఏమిటి అని ఆలోచన చేస్తే, ఆయన ఎంత సాత్వికుడు, ఎంత వినయ మనస్సు కలవాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మన తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తున్నప్పుడు, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడము. ఏమండి, నీవైతే వీటిని విసర్జించి అనగా లోకములో ఉన్నటువంటి డాంబికమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి, గర్వాన్ని, అహంభావాన్ని విడిచిపెట్టి, కోపతాపాలు విడిచిపెట్టి, భావావేశాలు, భావోద్రేకాన్ని విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి లోకములో ఉన్న వాటిని అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును విడిచిపెట్టి మరి వేటిని చేపట్టాలి అంటే ఇక్కడ దైవవాక్యము అంటూ ఉన్నది, నీవు నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనటానికి నువ్వు ప్రయాసపడు. వీటిలో ఒక్క మాట మనం చూస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన Lord of Lords, is a saviour, is a redeemer. ఇంత గొప్ప దేవుని కుమారుడు తన ఔన్నత్యాన్ని విడిచి మరచి శిష్యుని యొక్క పాదములు కడుగుట్టు ద్వారా ఎంత ఆయన సాత్వికత ఆయన బయలుపరుచుకున్నాడు. ఒకసారి ఉదయకాలం ఆలోచన మనం చేద్దామా? ఆయనకున్న పరలోక ఔన్నత్యాన్ని, దేవుని కుమారుడు అనే ఔన్నత్యాన్ని, ఆయన ప్రధాన యాజకుడు అనే ఔన్నత్యాన్ని, రాజులకు రాజు అనే ఔన్నత్యాన్ని, వీటన్నిటినీ చెప్పుకుంటానికి తరగనటువంటి గొప్ప గొప్ప మాటలు ఆయన కొరకు ఉన్నాయి. వాటి అన్నిటినీ విడిచిపెట్టి ఆయన ఏం చేపట్టారు అంటే చెప్పండి, సాత్వికత ఆయన కలిగి ఉన్నాడు ప్రియులారా. మరి మండల కాలంలో నలభై దినాలు కూడా మనం డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తాం, ఆహార నియమాలు మనం మెయింటైన్ చేస్తాం, చాలా కూల్గా ఉంటాం. ఏమండి, మనకున్న పాత అలవాట్లు విడిచిపెట్టం, పోస్ట్ పోన్ చేస్తాం. ఏమండి, ఇవి కాదట, వాటినన్నిటినీ విడిచిపెట్టి అంటే వాటికి దూరంగా పారిపోవాలంటాడు. సాత్వికత కలిగి మనం ప్రభువు వలె ఉండాలి అనే వాక్యం మాట్లాడుతూ ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణమైనటువంటి వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనుచు మీరు ఉండవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్ములను బ్రతిమలాడుచూ ఉన్నాను. చూసారా, యేసుక్రీస్తు ప్రభు కొరకు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు సాత్వికత కొరకైన తెలియచేస్తూ అంటాడు, పిలువబడిన పిలుపునకు తగినట్లుగా ఏ విధంగా ఉండాలంటే దీర్ఘశాంతము మనము కలిగి ఉండవలసినటువంటి అవసరత, సంపూర్ణమైనటువంటి వినయము మనం కలిగి ఉండాలి.
సాత్వికతతో మనము నడుచుకోవలసినటువంటి పరిస్థితి ఉన్నది. అలాగ ఉండాలి అని ఇక్కడ భక్తుడు అపోస్తుడైన పౌలు గారు తాను బ్రతిమలాడుతూ ఉంటున్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అలాగనే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనములో దైవవాక్యం అంటుంది, సాత్వికులు ధన్యులు. సాత్వికులు ధన్యులు అంటే సాత్వికమైన మనస్సు కలిగిన వారు ధన్యులు, సాత్వికమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు ధన్యులు. ఎందుకంటే భూలోకాన్ని వారు స్వతంత్రించుకుంటారు. భూలోకాన్ని స్వతంత్రించుకున్న వారు ఎవరంటే సాత్వికమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తున్నది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, అందుచేత సమస్త కల్మషమును ఇక్కడ విర్రవీగుచున్న దుష్టత్వమును మాని మీరు లోపల నాటబడినటువంటి మీ ఆత్మల యందు రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దైవవాక్యాన్ని అంగీకరించటం వేరు, సాత్వికతో అంగీకరించటం వేరు, సాత్వికమైన మనస్సుతో అంగీకరించటం వేరు. దేవుని వాక్యం మనకు ఎంతైనా తెలవచ్చు, తెలవని వారు ఎవ్వరూ లేరు. ఈ వాక్యమేనా ఈ మాత్రమేనా అని కాదు, కానీ దేవుని యొక్క వాక్యం మనం ఏ విధంగా అంగీకరించాలంటే వినయ మనస్సుతో, సాత్వికమైనటువంటి మనస్సుతో, తగ్గింపు కలిగి మనం అంగీకరించవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఏడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో దేవుని యొక్క వాక్యం అంటుంది, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మన ప్రాణములకు విశ్రాంతి దొరకాలంటే ఆయన మన బోధకుడై ఉన్నాడు, మనము ఆయన శిష్యులమై ఉన్నాం. కాబట్టి ఆయన యొద్ద మనము నేర్చుకోవలసినటువంటి అవసరత, శిష్యరికము చేయవలసినటువంటి అవసరత ప్రియులారా, మనము ఆయన యొద్ద నేర్చుకోవలసిన, ఆయన శిష్యులకు కూడా నేర్పినటువంటి సంగతి ఇక్కడ యోహాను సువార్త పదమూడవ అధ్యాయములో దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభువు బోధకుడు బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగువలసినది. కానీ శిష్యులలో ఉన్నటువంటి మనస్సు ఎటువంటిదంటే, ఇదిగో ఎవరి గొప్ప, వారిలోనే కదండి, మన జీవితాల్లో కూడా ఎవరి గొప్ప, నీకన్నా నేను గొప్ప అనే ప్రశ్నలు జవాబులు కూడా మనం ఎన్నో మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. ఈ లోకములో ప్రభువు కన్నా గొప్పవారు ఎవరైనా ఉన్నారా? అందుకని ఆయన ఎట్ట పైన ఉన్నటువంటి తువాలు తీసి నడుమునకు కట్టుకొని, అనగా ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నవాడేగా ఆయన ఒక సర్వెంట్గా తాను రూపాన్ని మార్చుకొని పళ్ళెములో నీళ్లు పోసుకొని శిష్యుల యొద్దకు వచ్చి వారి పాదములో ఆయన కడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన బోధకుడు అయ్యున్నాడు, మనము శిష్యులమై ఉంటూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు, మనం పాపులముగా ఉంటూ ఉన్నాం. ఆయన పవిత్రుడుగా ఉన్నాడు, మనం అపవిత్రులుగా మనం ఉంటూ ఉన్నాం. ఆయన ఎన్నిక కలిగినటువంటి దేవుని కుమారుడు, మనం ఎన్నిక లేనటువంటి వారముగా ఉన్నాం. అటువంటి దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు సాత్వికమైనటువంటి మనస్సుతో ఆయన అధికారాన్ని ప్రక్కన పెట్టి ఆయన శిష్యుల యొక్క పాదములు ఆయన కడిగి ఆయన చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఒకరి పాదములు ఒకరు కడుగువలసినదే, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగూ చేసి తిని. దాసుడు తన యొక్క యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా నేను చెప్పుచూ ఉంటూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధన, మండలకాల ధ్యానాలు, లెంటు కాలము, ఈ తొమ్మిదవ దినము ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన సాత్వికుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నోరు తెరవనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె పిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా మౌనంగా ఉండి ఆయన యొక్క సాత్వికతను ఆయన లోకానికి బయలుపరిచినట్లు. కాబట్టి ఈ యొక్క లెంటు కాలపు ఆరాధనలో పాల్గొన్న ప్రియ దేవుని బిడ్డలారా, మనమును కూడా ప్రభువును మాదిరి కలిగి ఉందాం.
ఆయన కలిగిన సాత్వికత అనే లక్షణాన్ని మనస్సును మనము కూడా కలిగి దైవాశిష్యులతో నింపబడదాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు సాత్వికుడవు నాయన. దేవా, నీవు బోధకుడవు, నీవు ప్రభుడవు. శిష్యుల యొక్క పాదములు కడిగి మాదిరి ఉంచావు. అట్టి సాత్వికత మాకు దయచేయి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయన, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచ్చి. బ్రైటి అనే బిడ్డ కొరకు ప్రత్యేకించి ప్రార్థిస్తున్న ఆ బిడ్డ కూడా చక్కగా తెలివితో, జ్ఞానముతో, ఆరోగ్యంతో నేను పరీక్షలు వ్రాయించి జయము కలుగుచ్చు. అలాగే ఎంతమంది అయితే వ్రాస్తున్నారు, ఎంతమంది అయితే నేను వ్రాయటానికి సిద్ధపడుచున్నారు, వారందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి తెలివిని జ్ఞానమును కలుగుచ్చి. ప్రభువా, ఇదిగో తండ్రి, గ్రూప్స్ కొరకు సిద్ధపడుచున్నారు నాయనా, వాటిని వ్రాయించున్న బిడ్డలకు చక్కగా వ్రాయించిన ఆయన జయము కలుగుచ్చి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి దేవా చక్కటి వాతావరణం కలుగుచ్చి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.